హాయ్ అండి, అందరికీ నా హృదయపూర్వక నమస్సులు. ఆరోగ్యమస్తు యూట్యూబ్ చేస్తున్న, సబ్స్క్రైబ్ చేసుకున్న వీక్షకులకు, కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ కూడా నేడు మీ ముందుకు తీసుకొచ్చింది జ్వరము ప్రకృతి చికిత్స. ఎందుకంటే మనకి ఇప్పుడు సీజనల్ మార్పు వస్తుంది, వేసవకాలం పోయి వర్షాకాలం వస్తుంది. ఈ సీజనల్ ఎప్పుడైనా చేంజ్ అయినప్పుడు వాతావరణంలో వేడి నుంచి ఒకసారిగా చేంజ్ అయినప్పుడు బాడీలో అప్పుడు దగ్గు, జలుబు, జ్వరాలు, తలనొప్పులు ఇలాంటి సమస్యలన్నీ కూడా వస్తాయి. సీజనల్ ప్రాబ్లమ్స్లో వచ్చినప్పుడు ఇప్పుడు మనకు తరచుగా వచ్చేది ఎక్కువ జ్వరాలు. కాబట్టి దాంట్లో కొన్ని నేను నేచురల్ థెరపీ ద్వారా చెప్తాను, ప్రకృతి వైద్యం ద్వారా జ్వరం ఎలా తగ్గించుకోవచ్చు. దీంతో పాటు చివరిలో మీకు ఆయుర్వేదిక్ టిప్స్ కూడా కొన్ని చెప్తాను. జ్వరం వస్తే మనకు 1 డే ఆ 2 డేస్లో కూడా మనం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు కరోనా వైరస్ వస్తుందని భయపెడుతున్నారు మళ్ళీ, అవన్నీ ఊరికైనా అనవసరంగా భయపడకండి. తిప్పతీగ ఒకటి తెచ్చిపెట్టుకోండి ఇంట్లో ఎప్పుడు కానీ, తిప్పతీగ పెట్టుకోండి. దాంతో మీరు అన్ని రకాల ఎలాంటి వైరల్ ఫీవర్ అయినా, కొత్త జబ్బులు ఏవైనా వచ్చినా, మీరు న్యూస్లో విన్నా, వేరే వాళ్ళు ఇచ్చినా, ఈ మీడియా ఛానల్స్కి ఏం పని ఉండదు, ఎక్కువ ఊదరగొడుతూ ఉంటారు, భయపెడుతుంటారు పబ్లిక్ అంతా కానీ. కాబట్టి ఎక్కువ న్యూస్ ఛానల్స్ చూడకండి. అక్కడ ఇంతమంది చనిపోయినారు, అన్ని కేసులు అయినా ఇలా కరోనా కేసులు అని వీళ్ళు సృష్టిస్తారు, లేనిపోని ఎంత భయాలు సృష్టించుకుంటూ ఉంటారు. ఓకే, జ్వరము ప్రకృతి చికిత్స మనం తీసుకున్నది నేచర్ థెరపీ, ప్రకృతి వైద్యం. ఆయుర్వేదం ఎలా ఉంటుంది, మనకు ప్రకృతి వైద్యం కూడా ఒకటి చికిత్స విధానం ఉంటుంది, దానికి సంబంధించింది. మనకు తెలియని తనం వల్ల, అజాగ్రత్త వలన, ఆహార నియమాల వలన ఉల్లంఘన వల్ల మన శరీరంలో మాలిన్యాలు చేరి ఆ మాలిన్యాల నుండి విష పదార్థాలు తయారై ఈ పదార్థం రక్తంలో కలిసే ప్రయత్నం చేసినప్పుడు శరీరంలోని జీవశక్తి వేడిని ప్రకోపింపజేసి ఆ విష పదార్థాల వలన జనించే సూక్ష్మక్రిములను నశింపజేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ ప్రయత్నమే జ్వరం. కాబట్టి ఈ జ్వరాలకు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వాటంతట అవే తగ్గిపోతాయి. అంతేగాని మందులు వాడకున్నా కూడా కొన్ని తగ్గించుకోవచ్చు నేచురల్ ద్వారా, కొన్ని ప్రకృతి వైద్యం ద్వారా, కొన్ని ఆయుర్వేద చికిత్సల ద్వారా కూడా చేసుకోవచ్చు.
Give me fever I will cure, give me fever I will cure అని ఆల్ డిసీజ్ అని అన్నాడు ప్రఖ్యాత శాస్త్రవేత్త doctor Hippocrates. Give me fever I will cure all diseases అన్నాడు ప్రఖ్యాత శాస్త్రవేత్త డాక్టర్ హిపోక్రటిస్. అంటే జ్వరము అన్ని వ్యాధులను తగ్గిస్తుందని భావం. కాబట్టి హోమియో వైద్యం కానీ ప్రకృతి వైద్యం కానీ రోగికే వైద్యం చేయగలగాలి కానీ రోగానికి కాదు అని నిర్ధారించారు. అంటే రోగికే వైద్యం చేయాలి కానీ రోగానికి కాదని చెప్పారు. జ్వరం వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఫీవర్ వచ్చినప్పుడు మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలా? అధిక ఉష్ణోగ్రత వల్ల శరీరం పొడారిపోతుంది, నోరు వెచ్చగా ఉండి ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా వెచ్చగా ఉంటాయి. అధిక ఉష్ణోగ్రత వల్ల నోరు తడారిపోతుంది, నోరు వెచ్చగా ఉండి ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల కూడా వెచ్చగా ఉంటాయి. కాబట్టి వేడి తగ్గే వరకు విపరీతంగా మంచినీరు తాగండి, వాటర్ మంచిగా తీసుకోండి. తాగిన నీరు కడుపులో ఇమడక వాంతులు అవుతుంటే 5 నిమిషాలకు ఒకసారి కొబ్బరి నీరు కానీ మజ్జిగ నీరు కానీ కొద్ది కొద్దిగా తాగించాలి. కొందరిలో అలా ఉంటే తాగుతుంటే కూడా వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. అలాంటి వారు ఏం చేయాలంటే కడుపులో ఇమడకాయ వాంతులు అవుతూ ఉంటాయి. అలాంటి వారు 5 నిమిషాలకు ఒకసారి కొద్ది కొద్దిగా కోకోనట్ వాటర్ కానీ బటర్ మిల్క్ కానీ కొబ్బరి నీళ్ళు కానీ మజ్జిగ కానీ కొద్ది కొద్దిగా తాగించాలి. తడి బట్ట ఒకటి కాటన్ బట్ట బాగా తుడుచుకొని బాగా నీళ్ళల్లో, చల్ల నీళ్ళు అనమాట, బాగా నీళ్ళల్లో పెట్టి దాన్ని పిండి కాటన్ బట్టను ఏం చేయాలంటే మనము లోపల నానబెట్టి దాన్ని బాగా పిండి తుడవాలి శరీరం అంతా కూడా. మనం చాలామంది చూస్తుంటారు, జ్వరం వచ్చినప్పుడు కర్చీఫ్ లాంటి తడిసేసి తల మీద వేసేస్తూ ఉంటారు. ఐస్ క్యూబ్స్ కూడా తీసుకొచ్చి వాటర్లో కానీ నానబెట్టేసి కూడా పెడుతూ ఉంటారు. అరికాళ్ళకు కూడా రుద్దుతూ ఉంటారు, శరీరం కూడా తుడుస్తుంటారు. చిల్డ్రన్స్ హాస్పిటల్స్లో కూడా ఎప్పుడైనా పిల్లలకు హై టెంపరేచర్ అయినప్పుడు ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు హాస్పిటల్ సిస్టర్స్, ఒక తడి బట్ట కాటన్ బట్ట తెచ్చుకొని బాగా బాడీ అంతా కూడా తుడిచేస్తారు. వెంటనే టెంపరేచర్ నార్మల్కి వచ్చేస్తుంది. మీకు కూడా ఎప్పుడు హై టెంపరేచర్ ఎప్పుడైనా ఎక్కువ అయినప్పుడు మీ తడి బట్ట కాలికాళ్ళకు తురుద్దండి, శరీరం అంతా కూడా. పిల్లలకు అయితే బాడీ మొత్తం రుద్దచ్చు, తడి బట్ట తీసుకొని తుడవచ్చు, వెంటనే డౌన్ అవుతుంది. మన పెద్దవాళ్ళంతా కూడా ఏం చేస్తారంటే కామన్గా చూడండి, మనం చాలా సినిమాల్లో కూడా మీరు చూస్తుంటారు, హీరోకి జ్వరం వచ్చింటే హీరోయిన్ కర్చీఫ్ బాగా ఏదైనా బట్ట తీసి తడిపేసి పక్కన గిన్నె ఉంటుంది, నీళ్లు పెట్టుకొని ఉంటారు, దాంట్లో ముంచి పెడతా ఉంటారు. అవి కొద్దిసేపటికి వేడి అయిపోతుంది. మీరు ఏదైతే బట్ట పెడతారు చూసారో కొద్దిసేపు డ్రై అయిపోతుంది, వేడికంతా లాగేస్తుంటుంది, మళ్ళీ తడిపి పెడతా ఉంటారు.
మనం చాలా సినిమాలు చూసాం ఆ సీన్. అది ప్రకృతి వైద్యం అనమాట. మీరు కూడా అలా చేయండి. ఒక పాత్రలో చల్లనీళ్ళు తెచ్చిపెట్టుకొని, కాటన్ బట్ట తెచ్చుకొని మాటి మాటి పైన వేయడం, కొద్దిసేపు తర్వాత అది వేడికి అంతా లాగేస్తుంది మొత్తం, వేడి వేడి అంతా మళ్ళా పెట్టండి. ఇలా చేస్తూ ఉండండి, చాలా తొందరగా డౌన్ చేయొచ్చు. ఎప్పుడైనా హై ఎక్కువ కానీ పిల్లలకు ముఖ్యంగా ఎక్కువ టెంపరేచర్ పెరిగితే ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కంగారు పడకండి దాంతో. గాలి వెలుతురు బాగా వచ్చే ప్రదేశంలో రోగిని పరుండు పెట్టాలి. గాలి ఉండాలి, వెలుతురు ఉండాలి. బాగా కిటికీలన్నీ బంద్ చేసేసేసి మీరు ఫ్యాన్ వేసినా కానీ లాభం లేదు. కిటికీలు ఓపెన్ చేసి ఉండాలి, బయట గాలి రావాలి, లోపటి గాలి బయటికి కూడా పోతూ ఉండాలి. అలాగే జ్వరం వచ్చిన వాళ్ళకి ఎలాగో చలి ఉంటుంది కాబట్టి ఫ్యాన్ వద్దని చెప్తుంటారు వాళ్ళు. ఫ్యాన్ వద్దని బాగా వణుకుతూ ఉంటారు కూర్చొనిప్పుడు. బెడ్షీట్ కానీ బ్లాంకెట్ కానీ 2-3 కప్పుకుంటూ ఉంటారు చూసుకొని. అందరికీ అందుకోసం ఓపెన్ ఎయిర్ రావాలి బాగా మనకు. కిటికీలు డోర్ ఓపెన్ చేసి పెట్టండి. అలాంటి ప్రదేశంలో పడుకోబెట్టండి. బెడ్రూమ్లో కాకుండా మనకు ఎక్కడైతే మీకు గాలి, మీకు వెంటిలేషన్ బాగుంది మీ ఇంట్లో, హాల్లో బాగుందా, లేకుంటే వరండాలో బాల్కనీలో బాగుందా, బెడ్రూమ్లో అన్న చూసుకొని అలాంటి ప్లేస్లో పడుకోబెట్టండి. గాలి ఉండాలి, వెలుతురు ఉండాలి. ఓకే, నెక్స్ట్ జ్వరం తగ్గిపోయిన తర్వాత సగ్గుబియ్యం జావా, చారన్నము, పాలు, రొట్టె, బ్రెడ్, తేలికగా జీర్ణమయ్యే ఆహారాలు తగు మాత్రంగా ఇవ్వాలి. జ్వరం తగ్గిపోయిన తర్వాత సగ్గుబియ్యం జావా, చారన్నము అంటే ఏదైనా మనం మిరియాల చారు, టమాటా చారు చారం చేస్తాం కదా, వేడి వేడి చారు చేసి వేసుకుంటే బాగుంటుంది. తేలిక మాత్రం ఇవ్వచ్చు. మరియు జ్వరం వచ్చినప్పుడు నాలుక చేదుగా ఉంటుంది. మీరు ఏం తిన్నా కానీ చేదు చేదుగా ఉంటుంది, తినబుద్ధి కాదు, రుచి అనేది పోతుంది. అప్పుడు ఏం చేస్తారంటే, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి బాగా, నేను చెప్పేది ఆకలి కాకుండా ఉన్న వాళ్ళకు పనిచేస్తుంది. చిన్నపిల్లలకు ఆకలి కాదు తినడం, పెద్దవాళ్ళకు కూడా కొద్దిగా ఏజ్ అయినాక ఆకలి కాదు తినకుండా పోతారు. ప్లస్ జ్వరం వచ్చినప్పుడు కూడా నోరు చేదు చేదుగా ఉంటుంది, ఆకలి అనిపించదు. ఇది కానీ మీరు చేశారంటే అల్లం రసము, నిమ్మరసము, తేనె, పెద్దవాళ్ళకు పోతే ఒక చెంచా, పిల్లవాళ్ళకు పోతే హాఫ్ చెంచా, మరి ఇంకా చిన్నపిల్లలకు పోతే పావు చెంచా. అల్లం రసము దంచి రసం తీసుకోండి, నిమ్మరసం తీసుకోండి, తేనె తీసుకోండి, మూడు కలపండి. ఒక కప్పులో తీసుకొని బాగా తీసుకొని నాలుకకు నాకాలి. లేదంటే సింపుల్గా అయితే కప్పులో పెట్టేసుకొని అట్లా నాలుకతో నాకేసేయండి. నేను అట్లే నాకుతాను. ఎందుకు నాలుకతో నాకాలి? నాలుకలో టేస్టింగ్ గ్రంథులు ఉంటాయి. మీరు తిన్నది రిలీజ్ అవుతుంది, సలైవా రిలీజ్ అయ్యి మీకు రుచి కలిగిస్తుంది, ఆకలి పుట్టిస్తుంది. ఆకలి కాని వాళ్ళకైతే భోజనానికి గంట ముందు తినిపించండి, ఇది బాగా ఆకలి పుడుతుంది వాళ్ళకి. వెంటనే అన్నం పెట్టమంటే అన్నం పెట్టమంటారు పిల్లలు. ఆకలి అవుతుంది మమ్మీ అన్నం పెట్టు అంటారు.
అలా పిల్ల ఇలా ఉన్న వాళ్ళకు ఇలా రుచి అనేది వస్తుంది. ఆకలి కాని వాళ్ళకు పనిచేస్తుంది. ఇలా ఫీవర్ వచ్చినప్పుడు కూడా చేయండి. అల్లం రసము, నిమ్మరసము, తేనె మన ఇంట్లోనే ఉన్నాయి. అవి నాకు పిచ్చండి రోజుకు 2 పూటల ఆహారానికి ముందు బాగుంటుంది. ఇప్పుడు చికిత్స, ప్రకృతి వైద్యంలో చికిత్స ప్రకారం లంకనం చేయడం ప్రధాన కారణం. లంకనం అంటే ఉపవాసం ఉండడం, ఏం తినకుండా ఉండడం. శరీరం తనకు టైం ఇస్తే తనకు తాను రిపేర్ చేసుకుంటుంది. పూర్తిగా విశ్రాంతి ఇవ్వాలి. జ్వరంతో ఉన్నప్పుడు లంకనం చేయడం ప్రధానం. ఉపవాసం ఉండాలి, పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి. కాచి చల్లార్చిన నీటిని తాగాలి. ధనియాల పొడి, జీలకర్ర కషాయం కానీ, ఇందులో కొద్దిగా ఉప్పు నిమ్మరసం కలిపి కానీ కొంచెం తాగించినా మంచిది. ధనియాల పొడి, జీలకర్ర కషాయంలో జీలకర్ర కొద్దిగా వేసి, ధనియాలు జీలకర్ర వేసి కషాయం చేసి దాంట్లో కొద్దిగా ఉప్పేసి దించిన తర్వాత కొద్దిగా నిమ్మరసం కలిపేసి దాంట్లో కానీ ఇస్తే కూడా మంచిది. జ్వరంలో ఆకలి సక్రమంగా ఉండదు, అంటే ఆకలి వేయదు, తినబుద్ధి కాదు. అందువల్ల ద్రవ పదార్థాలని ఇవ్వాలి మనం. కొబ్బరి నీరు కానీ, నిమ్మకాయ కానీ, తేనె నీరు కానీ, ఇలా ORS కానీ ఇవి ఇవ్వాలి ఎక్కువ. అంటే లిక్విడ్ ఫామ్లోనే మనం ఎక్కువ వేయడం మంచిది. తీవ్ర జ్వరం అయినప్పుడు అనువైద్యుడైన వైద్యం దగ్గరికి తీసుకు ఎక్కువ ఉంటే కనుక, మామూలుగా కాకపోతే నేను మీకు ఇప్పుడు చెప్తాను కొన్ని చాలా బాగా పనిచేస్తుంది ఫీవర్కు. ఇన్ఫ్లుయెంజా ప్రకృతి వైద్యం. ఈ జ్వరానికి విసిపడిశము, కఠిన జలుబు కూడా ఉంటాయి దీనికి. ఈ జ్వరము ఆహార నియమాలు సక్రమంగా పాటించకపోవడం వల్ల, శరీరంలో మాలిన్యాలు చేరటం వలన వస్తుంది. శరీరం వదిలిపోవడం, మానసిక చాంచల్యము, చర్మం రంగు మారుట, తీపి పులుపు లాంటి రుచులు నోటికి తెలియకపోవట, కళ్ళ నుండి నీరు కారుట, గాలి, వెలుతురు, చలి, వేడి, ఆవిరిగాక వేడిగాను అన్నిటి యందు అన్నీ కనిపిస్తాయి లక్షణాలు. ఈ జ్వర ప్రధాన లక్షణం ఇంకా దగ్గు, తుమ్ములు, నిద్రలేమి, వాంతులు, మలబద్ధకం లాంటివి కూడా ఉంటాయి. దగ్గు, తుమ్ము, నిద్రలేమి, వాంతులు, మలబద్ధకం లాంటివి కూడా ఉంటాయి. పై లక్షణాలు చికిత్స. పై లక్షణాలు కల్పించగానే 2 పూటల నులివెచ్చని నీటిలో ఎనిమా చేయించాలి. శారీరక శక్తి బట్టి 15 నిమిషాలు ఆవిరి స్నానం చేయించాలి. స్టీమ్ బాత్ అంటారు కదా, అది ఆవిరి స్నానం. శక్తి లేని వారికి అరగంట వేడి నీటి పాద స్నానం చేయించినా సరిపోతుంది. వేడి నీటి పాద స్నానం అంటే కొన్ని 2-3 లీటర్లు నీళ్ళు తీసుకొచ్చి గోరువెచ్చగా చేసుకొని టబ్లో పెట్టి బకెట్లో పెట్టి వాళ్ళ పాదాలు పెట్టాలి. పిమ్మట చన్నీటి చిరుస్నానం కానీ తడిగుడ్డతో కానీ చేసుకోవచ్చు. తర్వాత చన్నీళ్ళతో స్నానం చేయించండి, లేదంటే తడిబట్టతో బట్ట అంతా మొత్తం శరీరం అంతా తుడిచేయండి. జ్వరం నార్మల్గా ఉంటే ఛాతికి తడికట్టు అరగంట సేపు వేయాలి. జ్వరం నార్మల్గా ఉంటే తడికట్టు అరగంట సేపు వేయాలి. వ్యాధి లక్షణాలు పూర్తిగా తగ్గే వరకు నిమ్మరసం కలిపిన నీటి మాత్రమే తాగించవలను. దాంట్లో తేనె కలుపుకోవచ్చు, ఎందుకంటే మనకు సి విటమిన్ ఉంటుంది మనకు, దీనివల్ల ఎనర్జీ లెవెల్స్ కూడా పెంచుతారు నిమ్మరసము తేనె కలిపే దానివల్ల. వ్యాధి ఎక్కువ రోజులు ఉంటే సూచనలు కల్పిస్తే అప్పుడప్పుడు మీకు సీజనల్ ఫ్రూట్స్, ఆరెంజ్ సీజన్లో వచ్చిన ఆరెంజ్, బత్తాయి సీజన్ బత్తాయి, మ్యాంగో సీజన్ మ్యాంగో కానీ ఇలాంటి సీజనల్ ఫ్రూట్స్ మనం ఇవ్వచ్చు. ఓకే, రోజుకు ఈ వ్యాధి కాచి చల్లార్చని నీళ్లు 3 to 4 litres ఇది వాడాలి దీంట్లో. ఇప్పుడు మనం ఆయుర్వేద చికిత్స విధానంలో అయితే ఇది ప్రకృతి వైద్యం అనమాట. ఏం మందులు ఏం ఉండవు దీంట్లో, ఇవి లిక్విడ్స్ అవన్నీ తీసుకుండేది. ఇప్పుడు దీంట్లో కాంబినేషన్లో నేను ఆయుర్వేద వైద్యం కూడా చెప్తాను. జ్వరాలు ఉన్నప్పుడు, అది ఎలాంటి జ్వరమైనా, డెంగ్యూ ఫీవర్ అయినా, కలరా అయినా, మలేరియా అయినా, ఇంకేదైనా కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి ఈ మధ్యలో, ఎలాంటి వైరల్ ఫీవర్ అయినా తగ్గడానికి కోసం నేను చెప్పే ఫార్ములా. ఏది జ్వరం ఏదైనా కానివ్వండి, ఫస్ట్ తిప్పతీగ ఒక జానడి పైన తీసుకోండి. తిప్పతీగ జానడి పైన మీకు సీజన్లో దొరికినప్పుడు చెట్ల కళ్ళు కొంత తెచ్చుకొని నిల్వ చేసి పెట్టుకోండి. తిప్పతీగ ఒక జానడు కచ్చపచ్చ దంచి పెట్టుకోండి. నీలవేం అనేది ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతుంది, ఇది ఖచ్చితంగా తెచ్చి పెట్టుకోండి. మీకు 1 డేలోనే ఫీవర్ తగ్గిస్తుంది నీలవేము. నీలవేము లేకపోతే ఇంకా 2-3 డేస్ వరకు వాడాల్సి వస్తుంది. నీలవేము 2-3 చిటికలు, తులసాకులు 10-15 తులసాకులు, అల్లము చిన్న ముక్క ఒక 5 గ్రామ్స్ అంతా, పటికి బెల్లం ఒక చెంచా. షుగర్ ఉన్న వాళ్ళు తాటి కలకండ వేసుకోండి, తాటి బెల్లం కూడా వేసుకోవచ్చు. తిప్పతీగ జానడు, నీలవేము వచ్చి 2-3 చిటికెలు, తులసాకులు వచ్చి 10-15, అల్లం వచ్చి 5 గ్రాములు, పటికి బెల్లము ఒక చెంచా, మిరియాలు 6-7 మిరియాలు, ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి సగం గ్లాస్ అయ్యే వరకు మరిగించి దాన్ని వడబోసుకొని రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 పూటలా తాగాలి. ఒక గ్లాస్ నీళ్ళలో ఒక చెంచా, ఒక గ్లాస్ నీళ్ళలో నేను చెప్పినవన్నీ వేసి పదార్థాలు వడబోసుకొని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 పూటలా కూడా ఇది మీరు తాగండి. జ్వరం, డెంగ్యూ ఫీవర్ అయినా కూడా తగ్గుతుంది. ఎందుకంటే తిప్పతీగకు వైరల్ ఫీవర్స్ని తగ్గించే యొక్క గుణం ఉంది. కరోనాలో కూడా చాలామందికి కరోనా వచ్చినప్పుడు నేను ఇదే ఫార్ములా చెప్పాను. కరోనా వచ్చిన వాళ్ళకు 2 డేస్లో డోలా ట్యాబ్లెట్స్ ఏం వాడకన్నా నేను 2 రోజుల్లో కరోనా వచ్చిన వాళ్ళకు కూడా తగ్గిపోయింది. ఈ ఫార్ములా దయచేసి నోట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు సీజనల్ వస్తున్నాయి, జ్వరాల సీజన్ ఇంకొచ్చేది. ఓకే, ఈ జూన్ జూలై నెలలో స్టార్ట్ అవుతుంది. వర్షాలు స్టార్ట్ అయినాయంటే సీజన్లో మార్పు వస్తే వాతావరణంలో సమతుల్యమై ఎక్కువగా చల్లగా ఉంటుంది, వేడిగా ఉంటుంది, ఇలా ఉండి దాంట్లో ప్రాబ్లం వస్తుంది. ఓకే, మీరు దీన్ని చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. చాలా సులభమైందండి ఇది. అనవసరంగా మీరు అందుకోసమే దొరికినప్పుడు తిప్పతీగ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఇప్పుడు సీజన్లో వచ్చేది కాబట్టి దాన్ని వాడుకోండి. ఓకే, ఇంకో ఫార్ములా చెప్తాను. ఇది అన్ని రకాల జ్వరాలకు. దీంట్లో తిప్పతీగ కాంబినేషన్ ఉండదు. డెంగ్యూ లాంటిది వస్తే మాత్రం తిప్పతీగ పక్కా వేయండి. కరోనా లాంటివి వస్తే ఇక నార్మల్ వేరే ఫీవర్స్ పోతే ఇప్పుడు నేను చెప్పే ఫార్ములా చేసుకోవచ్చు. ఏదే మీరు ఏ ఒక్క ఫార్ములా అయినా కూడా చేసుకోవచ్చు మన దగ్గర. ఎందుకంటే ఆయుధాలు అన్నీ ఉండాలి. ఒకటి ఫార్ములా వాడతాం, ఒకటి 2 రోజులు వర్క్ చేయలేదంటే రెండో ఫార్ములాకి వెళ్ళిపోవాలి అంతే. వేపాకులు 20, అన్ని రకాల జ్వరాలకు అని రాసుకోండి. తగ్గడానికి వేపాకులు 20, తులసాకులు 10, పుదీనాకులు 5. వేపాకులు 20, పుదీనాకులు 10, తులసాకులు 5, అంటే తగ్గుతుంది. 20, 10, 5. ఓకే, అల్లం వచ్చి 5 గ్రాములు చిన్న ముక్క, నీలవేము 3 చిటికెలు, బెల్లము 20 గ్రాములు వేసుకోండి. ఎందుకంటే కొద్దిగా వేపాకులు వేస్తున్నాం మనం, చేదు ఉంటుంది, నీలవేము కూడా చేదు ఉంది కాబట్టి బెల్లం 20 గ్రామ్స్ వేసుకోండి. మాకేం అవసరం లేదు తాగగలుగుతామంటే నో, కంపల్సరీ ఏం లేదు. వాటర్ వచ్చి ఒక గ్లాసు, ఒక గ్లాసు నీళ్ళల్లో ఈ పదార్థాలన్నీ వేసి సగమయ్యే వరకు మరిగించాలి. వేపాకులు, తులసాకులు, పుదీనాకులు, నీలవేము ఇవన్నీ వేసి మరిగించుకోవాలి. ఓకే, దానిని మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 పూటలా తాగాలి. దీంతో పాటు జ్వరం తగ్గుతుంది. దీంతో పాటు ఒక మంత్రం కాంబినేషన్ చెప్తాను. ఎవరైనా హిందువులు ఉన్న వాళ్ళు దీన్ని అప్లై చేసుకోవచ్చు. మిగతా వాళ్ళు తీసుకొని లైట్ తీసుకోండి. వేరే కమ్యూనిటీ ఉన్నవాళ్ళు, హిందువులు ఉన్నవాళ్ళు ఇది చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది మామూలు అన్ని రకాల ఈ క్రింది మంత్రాన్ని 108 సార్లు ఉచ్చరించిన అన్ని రకాల జ్వరాలు తగ్గుతాయి. ఈ క్రింది మంత్రాన్ని 108 సార్లు ఉచ్చరించిన అన్ని రకాల జ్వరాలు తగ్గుతాయి. ఓకే, మంత్రం ఫస్ట్ ఓం అచ్యుతాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. ఓం అచ్యుతాయ నమః. జ్వరం ఉంటుంది, మంత్రాలు ఉచ్చరించుకుంటే ఓపిక ఉంటుందా? బెడ్ మీద పడుకున్నా కొద్ది కొద్దిగా అయినా మీరు ఉచ్చరించుకోండి. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. ఈ మూడు ఉచ్చరించేది ఒకటి కౌంట్. ఇలా 108 టైమ్స్ చేయాలి. మీకు ఎప్పుడు టైం దొరుకుతుందో చూసుకొని చేయండి. బెడ్ మీద పడుకొని పడుకొని ఆశ్చర్యపోతారు మీరు. జ్వరాలే కాదు, ఏ వ్యాధులు వచ్చినప్పుడు కూడా ఈ మంత్రం చేయండి. మహావిష్ణువుది ఇది. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. ఫాస్ట్ ఫాస్ట్గా చాలామందికి తెలుసు కాబట్టి ఇది చివరిగా మనం స్పిరిచువల్గా కూడా మనం ప్రయోగం చేయాలి. నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నా. ఓకే, కాబట్టి ఇవి జ్వరానికి చెప్పిన ప్రకృతి వైద్యం చెప్పాను, ఆయుర్వేదిక్ చిట్కాలు చెప్పాను. ఇవన్నీ చేసుకోండి. తగ్గలేదా ఫైనల్గా అలోపతికి వెళ్ళాలి. ఓకే, ఏది కానీ నిర్లక్ష్యం చేయకండి. మొదటి చేసుకోండి. చేసిన తర్వాత వర్కౌట్ కాలేదనుకుంటే అప్పుడు మాత్రమే వెళ్ళండి. కాకపోతే మీరు ట్యాబ్లెట్స్, డోలో ట్యాబ్లెట్స్ అలాంటివి వేయకండి, సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. దాని గురించి మనకి చాలాసార్లు మనకి మీడియాలో, సోషల్ మీడియాలో కూడా దాని గురించి న్యూస్ వచ్చింది. కాబట్టి వాటికి ఎక్కువ వెళ్ళకుండా నేను చెప్పినది నేచురల్గా అవి ఏమవుతాయంటే గోళీలు శరీరంలో ఉన్న టెంపరేచర్ను కంట్రోల్ చేసేది పారాసిటమాల్. శరీరంలో యొక్క టెంపరేచర్ను కంట్రోల్ చేస్తుంది, అంతేగాని పూర్తిగా తగ్గించదు. కానీ మనం ఆయుర్వేదిక ఔషధాలు కూకటి వేలతో సహా పికిలించి వేస్తుంది. రూట్స్ ఉంటాయి కదా, ఆ రూట్స్ నుంచి కూడా మొత్తం తీసివేస్తుంది. అదే ఆయుర్వేదం యొక్క గొప్పదనం. మీరు ఇది ఎవరైనా మీతో ఇబ్బందుల్లో జ్వరాల్లో ఉన్న వాళ్ళకు అది చూసుకోండి. తర్వాత మీకు తలనొప్పి గురించి, జలుబు గురించి కూడా ప్రకృతి వైద్యం దాని గురించి కూడా నెక్స్ట్ ఉన్న లైవ్ సెషన్లో టైం ఉన్నప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. కాబట్టి దయచేసి మీరు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు కూడా ఇది ఫార్వర్డ్ చేయండి. ఇది అందరికీ యూస్ అవుతుందనే ఉద్దేశంతో మీకు నార్మల్ వీడియో చేస్తే చిన్న షార్ట్గా ఉంటుంది, ఒక చిట్కాలే ఉంటుంది. కాబట్టి లైవ్ చేస్తే లాంగ్ వీడియోస్ కూడా చూడగలుగుతారు, చేస్తారనే ఉద్దేశంతో చేయడం జరిగింది. మీరు మరింత ప్రోత్సహించి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తే మంచి మంచి సబ్జెక్ట్స్ మీకు లైవ్లో కానీ, షార్ట్స్లో కానీ, మామూలు యూట్యూబ్ వీడియోస్లో రూపంలో కూడా నేను తెలియజేస్తాను. అలాగే డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి అఫీషియల్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా నేను ఉగాది రోజు ప్రారంభించాను. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో హెల్త్ కాకుండా జనరల్ టాపిక్స్, హెల్త్ కాంబినేషన్లో అన్ని టాపిక్స్ కలిపి పెడుతున్నాను. ఓన్లీ ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో ఓన్లీ హెల్త్ గురించే నేను పెడుతున్నాను. ఓకే, ఇలాగే మీరు లైవ్లోకి ఎక్కువ మంది రావట్లేదు, నోటిఫికేషన్ వస్తున్నా రండి. మీరు లైవ్లోకి వచ్చారంటే లైవ్లో మీరు ఏదైనా ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే చాట్ చేయండి. మళ్ళీ ఫోన్లో కూడా మాట్లాడే అవకాశం కల్పిస్తాను. మీరు కాల్ చేయొచ్చు డైరెక్ట్ లైవ్లో, నేను మాట్లాడతాను, దానికి మీకు ఆన్సర్ ఇస్తాను. ఓకేనా అండి? ఇంతసేపు ఓపికగా మీరు విన్నందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతాకి జై.